నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా మిడ్జిల్ మండలం మిడ్జిల్ గ్రామంలో శ్రీవాణి సాంస్కృతిక సంస్థ నిర్మించ నిర్వహిస్తున్నటువంటి శిక్షణ తరగతులు సంగీత సాహిత్య సంబంధించిన అంశాలపై శిక్షణ ఇస్తున్నారు. ఇక్కడ కొంతమంది శిక్షకులు వచ్చారు. ఏ ఊరు నుంచి వచ్చారు? వీళ్ళని ఎక్కువ ఇబ్బంది, చాలా మంది పారిపోతున్నారు, సమయం ఎక్కువ కనుక. మరి ఏ ఊరికి వెళ్ళి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ని సంవత్సరాలు అవుతుంది తెలుసుకుందాం. జై శ్రీరామ్ అన్న గారు, కొంచెం ముందుకు రండి. మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, మాది లేమామిడి గ్రామం, కేశంపేట మండలం.
శ్రీనివాసరెడ్డి గారు. ఎక్కడి నుంచి వచ్చారు? కేశంపేట మండలం. ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ రాబట్టి?
మేము గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ వస్తూ వస్తూనే ఉన్నాం.
వస్తూనే ఉన్నారా? మరి ఎంతవరకు వచ్చారు? అంటే నేర్పు నేర్ప ఒక ఫిఫ్టీ పర్సెంట్
మేము కర్ణాటక శాస్త్ర సంగీతం, లలిత సంగీతంలో హార్మోనియంలో శిక్షణ తీసుకుంటున్నాం.
మీరు హార్మోనియం సంబంధించి ఎన్ని ఇప్పుడు ఇంక ఇంకెన్ని సంవత్సరాలు పడుతుండొచ్చు?
హార్మోనియం సంబంధించి
మీకు ఇంత ఎంతవరకు వచ్చావు, ఇంకా ఎంతవరకు అయిపోతుంది అనుకుంటున్నాను?
అంటే అది దానికి చెప్పలేము, అనంతం. అది సంగీతం అనంతము.
అనంతమా?
ఇక మన మన మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట.
మీకు వివాహమైందా?
ఆ పెళ్ళయింది, ఇద్దరు అమ్మాయిలు,
ఎంతమంది సంతానం? ధర్మపత్ని పేరు?
మౌనిక.
ధన్యవాదాలండి. మరి లేమామి నుండి, కేశంపేట మండలం లేమామి నుండి శ్రీనివాసరెడ్డి గారు, ఒకరండి అయిపోలేదు పంపిస్తారు. శ్రీనివాసరెడ్డి గారు అనేక గ్రామాలలో భజన పోటీలకు వస్తూ ఉంటారు. వారు ఈ మధ్య ఒకప్పుడు లేమామిడి అంటే నేను కూడా చెప్తాను, నార్మల్ అసలు అక్కడ నుంచి లేమామిడి పేరు అనేది ఎక్కడ ఉండకపో అంటే ఉండేది, మధ్యలో కనుమరుగైతే కూడా లేమామిడి శ్రీనివాసరెడ్డి గారు కొంతమంది తీసుకొని వచ్చి ప్రతి ఊర్లో భజన పోటీలు పెడితే కూడా మా ఊరు పేరు గెలవాలని కాదు, మా పేరు కూడా ఎక్కాలి లిస్టులోకి అని వచ్చిన తపనతో వచ్చిన వాళ్ళు ఇప్పుడు ప్రతి ఐదు పది ముందంజల పేర్లలో వారు కూడా ఒక పేరును సంపాదించుకుంటున్నారు. ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
ఎస్.
మనతో పాటు ఉన్నారు నవయువకుడు, చిన్న వయసులోనే వీళ్ళంత ఆసక్తి చూపడం చాలా గొప్ప విషయము. అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణ గారు. మీకు ఎన్ని రోజులు అవుతుంది ఈ సంవత్సరం చేయాలి అంటే నేర్చుకోవడానికి? మధ్యాహ్నం ఇది హార్మోనియా తబలకు వచ్చింది.
మాది తబలా.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి మీరు?
టూ ఇయర్స్
టూ ఇయర్స్ అవుతుందా? మరి ఇది నేర్చుకోవాలని సంకల్పం మీకు ఎందుకు కలిగింది? అందరు డీజే ముందు పోయి డ్యాన్స్ చేస్తారు, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు?
అంటే నేను అంటే మేము భజన పోటీలకు వెళ్ళినప్పుడు ఈ మా మాస్టర్ వాళ్ళు భజన చేస్తుంటే నేను కూడా అట్లా వాయించాలని సంకల్పం కోరిక కలిగింది.
కోరిక, తపన.
కలిగి ఇంట్లో జాయిన్ అయిన ఈ మాస్టర్ దగ్గర.
కోరికతోనే సరిపోయిందా? దానికి కష్టపడేది ఉందా?
అమ్మో, కష్టపడాలి కోరికతో అయితే అందరు కోరుకుంటారు.
అందరూ కోరుకుంటారు.
చాలా హార్డ్ వర్క్ ఇది, ఏదో అల్లాటప్ప వచ్చిపోయేది కాదు.
ఏం చదువుకున్నారు మీరు?
నేను ఇంటర్ వరకు చదివాను.
ఏం చేస్తున్నారు వృత్తి?
వ్యవసాయం చేస్తుండే వృత్తి.
మరి మీకు వివాహం పెళ్ళి అయిందా?
ఆ పెళ్ళయింది.
మీ ధర్మపత్ని పేరు?
జ్యోతి.
మీకు ఎంతమంది సంతానం?
ఇద్దరు, ఒక ఒక బిడ్డ, కొడుకు.
చూడండి, వ్యవసాయం చేసుకుంటూ అతి చిన్న వయసులోనే కోరిక పుట్టిందే తడువు, కోరికలు అందరం కోరుకుంటాం, నెరవేరవు, దానికి కష్టపడాలి, చాలా కష్టం ఉందని చెప్తున్నాడు. మరి తబలా నేర్చుకుంటున్నారా మీరు?
తబలా
మరి ధన్యవాదాలు అన్న, ఎందుకంటే సమయం తక్కువ ఉంది కనుక మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు వీళ్ళు పూర్తి డాటా తీసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
చేస్తారు.
మరి మన ముందు మరొక వ్యక్తి, మరొక అన్న కూడా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం నేర్చుకున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు లక్ష్మయ్య.
లక్ష్మయ్య. ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నారు మీరు ఇక్కడికి వచ్చి?
తబలా నేర్చుకున్నాను.
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది.
అవుతుందా? మీరు ఏం చేయాలి వృత్తి? మీ పని చేసే పని ఏంటి ఈరోజు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఎంతమంది మీ సంతానం?
ఇద్దరు కొడుకులు.
ధర్మపత్ని పేరు?
చెన్నమ్మ.
చెన్నమ్మ. మరి ఎలా అనిపిస్తుంది? కష్టంగా ఉందా, ఈజీగా ఉందా, ఎలా అనిపిస్తుంది?
ఇంకా నేర్వాలనిపిస్తుంది, ఇంకా కష్టమైన నేర్వాలనిపిస్తుంది.
మరి రోజు వస్తున్నారు పోతే చీకట్ల మీ ఇంట్లో ఏమనట్లేదా? ఏందయ్యా నీది పెద్ద కథ పెట్టుకుని ఇయ్యాలి రేపు అని అనట్లేదా?
ఏం లేదు, వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు
అనరా? అన్నగాని సార్లే అని సముద్రం ఏమనరా?
ఏమనరు, వాళ్ళు కూడా ఏమనరు, ఏమనరు వాళ్ళు.
ఓకే, ధన్యవాదాలు అన్న.
నేర్చుకోవాలని నేర్చుకోవాలని.
చూడండి, మరి వ్యవసాయం చేసుకుంటూ లక్ష్మీ గారు కూడా తబలా మీద ఆసక్తి చూపించారు. ధన్యవాదాలు వారికి కూడా. అన్న, చివరగా మనము కొంతమంది సిగ్గు, మన దాంట్లో సిగ్గు ఎక్కువ కాదు, కొంతమంది సిగ్గుపడుతున్నారు, సిగ్గుపోతులు ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళు సిగ్గుపోతులు అనుకుందాం. నెక్స్ట్ టైం వారు ఏమిటి ఈ వీడియోని ఐదు నిమిషాలు పది పది నిమిషాలు కూర్చోబెడతా. మరి చివరగా మనకు మిత్రులు అందుబాటులోకి వచ్చారు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై జవాన్.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై జవాన్, జై కిసాన్.
ఓకే, మీ పేరు?
నా పేరు సంగాయపేట సతీష్.
సంగాయపేట సతీష్.
సతీష్. మా గ్రామం వచ్చేసి వెంకటాపూర్, కల్వ కల్వకుర్తి మండల్ వెంకటాపూర్.
ఏ వెంకటాపురం? అంత దూరంకి వచ్చారు ఇప్పుడు నువ్వు? ఓకే. మరి ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి రావాలి వచ్చి? రోజు అయిపోయిందా?
నేను రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను హిందుస్థానీ సంగీతంలో శిక్షణ తీసుకుంటున్నా.
మళ్ళీ
అంటే ఇప్పుడు హైదరాబాద్లో కాలేజీ కాలేజీ అన్నమాచార్య కాలేజీలో నేను రెండో సంవత్సరం అయిపోయింది, మూడో సంవత్సరంలో నడుస్తుంది ఇప్పుడు.
ఫోన్ వాళ్ళే చేయించారు, ఆర్డర్ లేట్ అయింది ఇక్కడికి.
మీకు పెళ్ళయిందా?
ఫోన్ చేసి చెప్పింది ఉంచమని.
కాలేదు.
మరి పెళ్ళి కాకుండా ఇప్పుడు ఈ భక్తి భజన అంటూ వస్తే రేపు పిల్లలు ఎవరు నీకు?
అంటే దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ మా నాన్నగారు నేను ఒక హార్మోనిస్ట్గా చూడాలని మా నాన్నగారి
ఫోన్ చేసి చెప్పినామంటే
కోరిక.
కల.
నాన్నగారు ఉన్నారు ఇప్పుడు?
మా నాన్నగారు భజన చేస్తారు.
చేస్తురా?
మా ఊర్లో ఇప్పటికీ దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి ఒక్కరోజు భజన ఆగరు. శనివారం వెంకటాపూర్ గ్రామం.
ఏ ఊరు మీది? ఇరవై ఐదు నుంచి ఏదైనా కూడా భజన శనివారం ఆగలేదు.
ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై సంవ ఆరు మంది ఏడు మంది వచ్చినా రెగ్యులర్ చేస్తారు.
ఎంతమంది వస్తారు సంఖ్య భజన చేస్తారు?
అంటే ఐదు మంది వచ్చినా కానీ మా మా నాన్న పేరు యాదయ్య, మా అమ్మ పేరు పార్వతమ్మ.
మీ అమ్మ నాన్న పేరు? తోబుటూరు?
తమ్ముడు ప్రశాంత్, చెల్లెలు అనిత. వాళ్ళు డిగ్రీ అయిపోయింది. నాది కూడా డిగ్రీ అయిపోయింది. నేను మన డిఎస్సి కోసం నేను ప్రిపేర్ అవుతున్నా.
డిఎస్సి చేయండి, ఇది కూడా చేయండి, ఇది కూడా చాలా బాగుంది. ధన్యవాదాలండి సతీష్ గారు. సతీష్ గారు నాకు సుపరిచితులు, అప్పుడప్పుడు నన్ను కూడా ఎక్కువ ప్రోత్సహిస్తుంటాడు, నా వీడియో కూడా షేర్ చేస్తుంటాడు, సహకరిస్తుంటాడు. మరి ఈరోజు అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు మీరు నాకు సమయం ఇచ్చినందుకు.
మీ మీ అన్న నమస్కారం. మీరు కూడా మా క్లాస్కి వచ్చి మమ్మల్ని అందరి అందరికి పరిచయం చేసినందుకు, ఇంకొకటి మా మాస్టర్ గారిని పరిచయం చేసినందుకు, ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో తీయాలి. అంటే ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి ధర్మాన్ని మీరు జరుపుతారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
చేసి.